హెచ్చరించడానికి, మనకి మార్గదర్శకత్వం వహించడానికి ఒక ఏర్పాటు చేస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్.
भारत माता की भारत माता की जय श्री राम।
जय। जय। జై శ్రీరామ్।
జై శ్రీరామ్। జై శ్రీరామ్। అందరం 11 సార్లు ఓంకారం చేద్దాం దీర్ఘంగా. ఓ సర్వే జనా, అందరూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Shri Sri Rajagopala Swami భగవాన్ की, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ రాజగోపాల స్వామి భగవాన్ की, శ్రీ గోదామాయి की, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామి की, శ్రీ పండితరాల వారికి, శ్రీ గోదా రంగనాథ స్వామి की, కళ్యాణ వెంకటేశ్వర స్వామి భగవాన్ की, విజయనగర భక్త బృంద की, శ్రీ ఆదిభట్ల నారాయణదాస్ గారికి, శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ బొబ్బిలి వేణుగోపాల స్వామి భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, చాలా మంచి కాలంలో, మంచి వాతావరణంలో, మీలాంటి మంచి వ్యక్తుల మధ్యలో, మంచి స్థలంలో ఉన్నాం. ఇది మన భాగ్యం, మన సౌభాగ్యం. భగవంతుడు ఇలాంటి అవకాశాన్ని మానవ జన్మ రూపంలో మనకిచ్చాడు. మనం దీని నుంచి, ఇది ఒక బావి అయితే ఈ నూతి నుంచి మనం ఎన్ని మంచి నీళ్ళైనా తోడుకోవచ్చు. అయితే మనం మూర్ఖులమో మూఢులమో అయితే తప్ప మానవ జీవితానికి లక్ష్యం ఏమిటి? మోక్షం. ఈ మోక్షం ఎవరికి వస్తుంది? అది పొందాలి అనే ఆర్తి ఉన్న వాళ్ళకి వస్తుంది. అయితే మోక్షం పొందడం చిన్న విషయం కాదు అని మీకు తెలుసు. త్యాగరాజ స్వామి వారు అంటారు, మోక్షము గలదా భువిలో జీవన్ముక్తులుగాని వారలకు మోక్షము గలదా. జీవన్ముక్తులు అవడం అంటే ఏమిటి? ఇక్కడ జీవిస్తున్నప్పటికీ కూడా ముక్త స్థితిలో ఉండడం. అంటే ఈ శరీరం నేను అనే భావన కలిగి ఉన్నవాడు ఎవడు మోక్షం పొందడు. నేను ఫలానా కులం వాడినను, నేను ఫలానా ప్రాంతం వాడినను, నేను ఫలానా భాష వాడినను, ఫలానా జాతి వాడినో ఈ శరీరంతో తనకు తాను తాదాత్మ్యత పొందితే వాడు మోక్షం పొందడు. భాగవతంలో thank you. ముందుకు రా, ఆమె చెప్పండి మరి. అదే విధానం, ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిందే మనం. మంచివారు. Thank you, thank you. ఓకేనా? నేను, మీరు నమ్మండి. Thank you. మీ పేరేంటి? నేను చాలా ఫీల్ అయ్యేది ఏమిటంటే, నేను మళ్ళీ ఆ గట్టు మీద వచ్చేసారు కాబట్టి నేను చెప్పలేదు, కానీ లేకపోతే వేణుగోపాల్ గారితో చెప్దాం అనుకున్నాను, సార్ వీళ్ళందరినీ పైకి వచ్చేయమన్నాను సార్. ఎందుకంటే మీరు చాలా దూరంగా ఉన్నారు, కనెక్టివిటీ ఏమీ లేదు. సరే, మీరేమో ఇలా సెట్ చేశారు, కొన్ని మార్పు తీసుకొచ్చారు. Seenu, thank you very much. Give the big hand Seenu. So ఇలాగా భగవంతుడికి, భక్తుడికి, సాధువులకి ఇలా వారధిగా ఉండాలి. అయితే శ్రీమద్ భాగవతంలో, రాజేష్, నువ్వు చేరేసి కూర్చుంటే బాగుంటుంది ప్రశాంతంగా.
పర్లేదు, పర్లేదు సార్.
జస్ట్ అయితే శుకదేవుడు ఎవరైనా?
Naidu సేవ్ పరిస్థితి.
శుకమహర్షి ఎవరండి తెలుసా? శుకమహర్షి ఎవరి కొడుకు ఆయన? అమ్మ, ఎవరు చెప్పేశారు? అబ్బా, అమ్మ, ఏం పేరు మీ పేరు? అమ్మ గట్టిగా, అమ్మకి, సాయమ్మకి గట్టిగా. ఈ వ్యాసుల వారి కొడుకు శుకుడు. ఆయన పుట్టడమే 16 ఏళ్ల పిల్లోడిలా పుట్టేశాడు. పుట్టడమే అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఓహో కుమార ఎనుచు వెనకాల పడ్డాడు. ఎవరు? వ్యాసుల వారు. అలా ఆయన్ని పిలుస్తూ ఉంటే చెట్లు, లతలు, పక్షులు అన్నీ ఆయనకి ఓ అని సమాధానం ఇస్తున్నారు. అంటే అంతా పరమాత్మ స్వరూపమని భావన కలిగి ఉన్నటువంటి మహా వైరాగ్యం కలిగినటువంటి వారు శుకదేవుడు.